తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు మరియు ప్రజలకు సంబంధించిన కీలక అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తోందని సామాజిక కార్యకర్త, విద్యార్థి నేత ఆదిత్య ఆరోపించారు. హనుమకొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదిత్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులు భవిష్యత్తుకు ఆధారమైన ఫీజు రియంబర్స్మెంట్ నిధులు ఇప్పటివరకు విడుదల కాకపోవడం దురదృష్టకరమని అన్నారు.
మిలియన్ మార్చ్ టైంలో ఎంత మంది ఒక్కసారి చుట్టుముట్టిండో ఈ రోజు ఈనాటి తెలంగాణ సాయుధ పోరాటం మరోసారి గుర్తు చేసుకునేటట్టు మరోసారి మిలియన్ మార్చ్ అనేది మనం స్పష్టంగా నేను తెలియజేస్తున్నా, మరొకసారి ప్రారంభించాలి. నిజంగా మీరు చేసేది ఉంటే ఆ విధంగా చేయండి, పిల్లల్ని తెప్పేది ఉంటే ఈ మాదిరిగా తిప్పండి. ఒక్కసారి సెక్రటేరియట్ చుట్టుముడితే ఏ విధంగా ఫీ రియంబర్స్మెంట్ రాకుండా ఉంటుందో కూడా నేను చూస్తా. మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లగాడు రాకేష్ దత్తా అనే పిల్లోడు 250 కిలోమీటర్లు ఖమ్మం నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు 250 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ వచ్చిండు. మరి ఆయనను గుర్తించిన ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు, ఒక పలానా ఆర్గనైజేషన్ వాళ్ళు ఫర్ హైయర్ ఎడ్యుకేషన్ నేను చెప్తా ఉన్నా, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, మీరు చేసిన పనికి మీరు ఇచ్చిన ఒక ప్రెస్ నోట్ లో మీరు ఇచ్చిన అడ్రస్ ఆ పిన్ కోడ్ కి ఒక డజన్ గాజులు పంపిస్తాం, గాజులు తొలుక్కోండి అని కూడా నేను ఈ యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ ప్రత్యేకంగా నేను ఆ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ కి యూనివర్సిటీ అనే అంశాన్ని లింకప్ చేసుకొని నేను మాట్లాడుతున్నా. మొన్న ఈ కాకతీయ యూనివర్సిటీ దగ్గర ఒక ఏది ఇంటిగ్రేటెడ్ గ్లోబల్ స్కూల్స్ అనేది స్టార్ట్ చేస్తామంటున్నారు. 4వ తరగతి నుంచి 12th standard వరకు, 12వ తరగతి వరకు మేము పెడతామంటున్నారు. గ్లోబల్ స్కూల్ ఎందుకు అంటే 15 ఎకరాలు పెట్టాలనుకుంటే పెట్టు. మొన్ననే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముచ్చట్ల ఎంత పెద్ద ఇష్యూ అయిందో అది మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ సెంట్రల్ యూనివర్సిటీ ముచ్చట్ల మళ్ళా అదే ఒక ఊపు అందుకుంటది ఈ కాకతీయ యూనివర్సిటీ అని కూడా నేను చాలా స్పష్టంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టాలంటే ఇదే హన్మకొండ జిల్లాలలో ఈ వరంగల్ జిల్లా వ్యాప్తంగా 15 ఎకరాలు మీకు ఎక్కడ కూడా దొరకలేదా అని కూడా నేను చాలా స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఈ 15 ఎకరాలు ఇంకెక్కడ దొరుకుతలేవా? ఒక మంచి ఒక ఎన్విరాన్మెంట్ ని డిస్టర్బ్ చేసిన సందర్భం మళ్ళీ వస్తుంది, చెట్లు కొట్టేయడం ఉంటుంది. కొన్ని ప్రాణవాయువు ఎంతో కొన్ని పర్సెంటేజ్ ఆఫ్ ప్రాణవాయువు కాకతీయ యూనివర్సిటీ అనేది ఇస్తుంది. ఆ చెట్లను నష్టం చేస్తామంటున్నారు, అది నష్టం చేస్తామంటున్నారు. అటు ఇటు ఆ పోలీస్ స్టేషన్ సైడ్ చూసుకుంటే అటు పోతుంది అంటున్నారు. ఎందుకు ఆ 15 ఎకరాలు ఇంకెక్కడ దొరకదా అని కూడా నేను ఈ యొక్క ముఖ్యమంత్రిని యొక్క ప్రెస్ మీట్ పరంగా నేను అడుగుతా ఉన్నా, ఈ యొక్క మీడియా సమక్షంలో అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, వెంటనే నేను ఇప్పుడు కోరుకునేది ఒక్కటే, ఫీ రియంబర్స్మెంట్ రావాలంటే వెంటనే మిలియన్ మార్చ్ లాంటి ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా ఏ విధంగా అయితే మనము పోరాడినామో అదే విధంగా ప్రతి ఒక్కరిని గ్యాదర్ చేసి సెక్రటేరియట్ ని తొందరలో ముట్టడి చేస్తేనే, చుట్టుముడితేనే పని అవుతుంది, అంతకు మించి పని కాదు. మొన్న కేటీఆర్ గారు కూడా అన్నారు, 1,33,000 కోట్లు అనేవి ఇప్పుడు just within very recent days లా, ఒక within a very short span of time లా ఇలా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు తీసుకున్నారన్నారు. 23 నెలలలో మేము తీసుకున్న దానికన్నా రెండింతలు ఎక్కువ తీసుకున్నారు. కానీ మేము చేసిన డెవలప్మెంట్లలో పావలా వంతు కూడా ఇలా యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేయలేదని కూడా నేను యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. మేము మిషన్ కాకతీయ కానీ మిషన్ భగీరథ కానీ per capita income of the Telangana state is one of the highest state in the whole country. భారతదేశ